హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన స్పెషల్ అందరికీ ఇష్టమైన పప్పు చేసుకుందాం. పప్పేగా అనుకోకండి, ఇది మామిడికాయ దోసకాయ కలిపి చేసుకునే పప్పు అండి. చాలా రుచిగా ఉంటుంది. పప్పులోకి కావాల్సినవి ఒకసారి చూద్దాం.
ఇక మొదలెడదామా?
పావు కిలో కందిపప్పు, ఒక పుల్లటి మామిడికాయ, ఒక దోసకాయ, 2 ఉల్లిపాయలు, 5 పచ్చిమిర్చి, 2 రెబ్బల కరివేపాకు, తాలింపు గింజలు, 1 స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ కారం, 4 ఎండుమిర్చి, 5 వెల్లుల్లి రెబ్బలు, చిటికెడు మెంతి పొడి, చిటికెడు ఇంగువ. ముందుగా కందిపప్పు 1కి 2 సార్లు కడిగి పక్కన పెట్టుకుందాం. మామిడికాయ దోసకాయ ముక్కలుగా కోసుకుందాం. కందిపప్పుతో పాటు దోసకాయ ముక్కలు కూడా వేసుకుందాం. వాటితో పాటు 2 స్పూన్ల నూనె, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, అర స్పూన్ పసుపు వేసుకుని 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు ఒకసారి తీసి చూడగా చక్కగా ఉడికిన పప్పులో మామిడికాయ ముక్కలు వేసి ఒక టీ గ్లాస్ నీళ్లు పోసుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. ఓహో, పప్పులో వేసుకున్న ముక్కలు చక్కగా ఉడికాయండి. ఇప్పుడు 1 స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కలుపుకుందాం.
ఇప్పుడు తాలింపుకు సిద్ధం చేసుకుందాం. ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టుకొని నూనె వేసుకుని తాలింపు గింజలు, ఇంగువ, మెంతి పొడి, నలక్కొట్టిన వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, 2 రెబ్బల కరివేపాకు వేసుకొని ఒక ఉల్లిపాయ తరుగు, 3 పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కలుపుకుందాం. తాలింపు వేగాక పప్పు వేసుకుని కలుపుకుందాం. చూసారా, మన గుమగుమలాడే మామిడికాయ దోసకాయ పప్పు సిద్ధం అయిపోయింది. ఇందులో వడియాలు, చల్ల మిరపకాయలతో తింటుంటే ఎవరైనా సరే ఆహా అనాల్సిందే మరి. ఇలా ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe and support. Thank you.